నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లాలోని గుత్తి మండలం చెర్లోపల్లి గ్రామ సమీపంలో ఉన్నటువంటి చంద్రాయన గుట్ట పై గల చెన్నకేశ్వర స్వామి ఆలయం చెందినది. దాదాపు 50 సంవత్సరాల క్రితం అత్యంత వైభవంగా తిరునాళ్ళు జరుపుకుంటూ ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి ఈ ఆలయం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకోవడంతో గత 3 సంవత్సరాల నుంచి సర్పంచ్ వెంకటేశు తన యొక్క బాధ్యతను తన భుజాలపై వేసుకొని ఆలయ పునరుద్ధరణకు చేస్తున్న కృషి పట్టుదల ఆనందనీయంగా మారుతోంది. ఈ సందర్భంగా మరి చెర్లోపల్లి గ్రామానికి చెందినటువంటి ప్రజలైతేనేమి, మరి ఎర్రగుడి గ్రామానికి చెందినటువంటి గోపాల్ అనేటువంటి ఒక వ్యక్తి 6 లక్షల రూపాయలను ఆలయం పైభాగం వరకు మెట్లు ఏర్పాటు చేయడానికి ఆయన చేసిన దాన గుణంతో ప్రస్తుతం నిర్మాణం పనులు చకచక చకచక కొనసాగుతున్నాయి. అంతేకాకుండా వజ్రకరూరు గ్రామానికి చెందినటువంటి కేశవ అనేటువంటి వ్యక్తి బోర్ నిర్మాణానికి కూడా ఓ లక్ష రూపాయలు విరాళంగా అందజేసినట్లు సర్పంచ్ వెంకటేష్ AP01NEWSకు వెల్లడించారు. అంతేకాకుండా మరి ఈ నెల 24, 25, 26 తేదీల్లో భారీ ఎత్తున ఈ యొక్క చెన్నకేశ్వర ఆలయానికి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, 25వ తేదీ పూజలు పునస్కారాలతో పాటు 25వ తేదీ చెన్నకేశ్వర స్వామికి కళ్యాణోత్సవము, 26వ తారీఖు రాతి దూలం లాగుడు పోటీలను నిర్వహిస్తున్నామని, మరి ఇందుకు సంబంధించినటువంటి యువకులు భారీ ఎత్తున విరాళాలు సేకరించుకుని వారే రాతి దూలం పోటీలను ఏర్పాటు చేస్తున్నారని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. మరి చెన్నకేశ్వర స్వామి దేవాలయానికి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభం నిర్మాణం కూడా కొనసాగిస్తున్నామని, అందరూ దాతలు ముందుకు రావడం వల్ల గత 3 సంవత్సరాల నుంచి ఆలయ అభివృద్ధికి తోడ్పాటు ఇస్తున్నామని, ఈ ఆలయ అభివృద్ధి కోసం తిరుమల తిరుపతి దేవస్థానం కూడా సహకరించాలని, దాంతోపాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా సహకరిస్తే ఆలయ పునరుద్ధరణ జీర్ణోద్ధరణ పనులను చాలా వేగవంతంగా చేసి భక్తులకు చేరువ అయ్యేందుకు కృషి చేయనున్నట్లు మరి సర్పంచ్ వెంకటేష్ ఒక విధంగా వివరించారు. కాబట్టి జీర్ణోద్ధరణ కోసం ఆలయ అభివృద్ధికి భక్తులు కృషి చేయాలని, చేయూతనివ్వాలని ఆయన ఈ మేరకు కోరుతున్నారు. ప్రస్తుతం ఆలయ అభివృద్ధి నిమిత్తం చాలా దూరం వరకు మరి ఈ యొక్క పనులు కొనసాగుతున్నాయని, ప్రస్తుతం మెట్లు ఎక్కడానికి అనువుగా ఉందని.